హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. kuwait driver life. కువైట్లో డ్రైవర్లకి మధ్యాహ్నం ఇచ్చేటువంటి భోజనం అయితే ఉంటా ఏ విధంగా ఉంటుంది, ఏమేమి ఇస్తారు అనేది వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. టైం వచ్చేసి మూడు నలభై మూడున్నర అవుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే భోజనం ఇస్తాను. డ్రైవర్కు కువైట్ వచ్చేది ఏ టైంకి మూడు మూడు తర్వాతే భోజనం ఇచ్చేది, ఎప్పుడైనా సరే తొందరగా అయితే ఇవ్వరు. ఏమేమి ఇస్తారు చూడండి, ఏమేమి ఇస్తారు ఇప్పుడు నేను పోయి చూపిస్తా. ఇప్పుడైతే నేను పోయి తెచ్చుకుంటాను అనమాట. ఫోన్ చేసిండ్రు భోజనం తెచ్చుకోవాలని చెప్పేసి, ఇంట్లో పనిచేసే కద్దామరు అనమాట. ఇప్పుడైతే నేను పోతున్నా తెచ్చుకోనికి, చూపిస్తా ఏమేమి ఇస్తారో. ఇదిగోండి, ఈ సామాన్లు తీసుకోవాలా, ఖచ్చితంగా అయితే సామాన్లు తీసుకోవాలా, ఎందుకంటే మళ్ళీ మనకు రేపు ఇవ్వాలి కదా, రేపు దీంట్లో అయితే ఇస్తారు. అందుకే సామాన్లు తీసుకుపోతున్నా. నేను ఇప్పుడు ఇక్కడ పోయి చూపిస్తే తెచ్చిన తర్వాత ఏమేమి ఇస్తారో చూపిస్తానండి. Thank you for watching. Please like చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
ఈ గోడకుండే బెల్లు కొడితే వంట మనిషి వచ్చి ఫుడ్ అయితే ఇచ్చిపోతుంది మనకు.
చూడండి, పోయి తెచ్చుకున్న ఫుడ్ దీనిలో చూపిస్తాను చూడండి ఏమేమి ఉండే మీకు ఇప్పుడు చూపిస్తా. నాకు ఏమేమి ఇచ్చింది, ఇదే మధ్యాహ్నం ఇచ్చేది. నేను రూమ్లో పోయి పూర్తిగా చూపిస్తా చూడండి.
కువైటీలలో కువైటర్లు ఏ ఫుడ్ అయితే తింటారో ఆ ఫుడ్డే పనిచేసే వాళ్ళకి డ్రైవర్లకి అయితే ఇస్తారు. మీరు పని వాళ్ళు కదా, మీరు వేరే ఫుడ్ చేసుకోండి, మా ఫుడ్ తినొద్దని అసలు ఏమన్నారు. వాళ్ళు తినే ఫుడ్ మనల్ని కూడా తినమంటారు. కాకపోతే మనము ఆ ఫుడ్ అలవాటు చేసుకుని కొద్దిగా టైం అయితే పడుతుంది. కొన్ని ఇండ్లలో అయితే కనుక డ్రైవర్కు రైస్, నూనె, చికెన్ ఇలాంటివన్నీ ఇచ్చేసి వాళ్ళని చేసుకోమని చెప్తారు. అంటే అప్పుడు మన ఇష్టం వచ్చింది మనం చేసుకుని తినొచ్చు. కువైట్లో ఎక్కువగా నాన్ వెజ్ తింటారు. చికెన్, మటన్, బీఫ్, వంట మాంసము, రొయ్యలంట, చేపలంట ఇలాంటివి అయితే ఎక్కువ తింటారు. కువైట్లో ఎక్కువ చేసుకునే ఫుడ్ ఏంటంటే చికెన్ మచ్చిబూసు, మటన్ మచ్చిబూసు, రొయ్యల మచ్చిబూసు అయితే బాగా ఇష్టంగా అయితే తింటారు. నేను పనిచేసే ఇంట్లో ప్రతిరోజు నాన్ వెజ్. నేను చికెన్ ఒకటి తింటా, మటన్ గిటన్ ఏం తినను. తినే వాళ్ళు ఉంటే ఇంకా మాంసము ప్రతిరోజు పండగ మా ఇంట్లో డ్రైవర్లకు.
చూసేయండి ఏమేమి ఇచ్చిండో. ఫస్ట్ వచ్చేసి పెప్సీ, ఇది ఖచ్చితంగా అయితే ఉండాల్సిందే. కోలా, డైట్ కోలా అనమాట. ఇది ఖచ్చితంగా మధ్యాహ్నం పూట్ల తినేటప్పుడు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే. ఇది లేకుంటే అసలు కోడిలు తినలేరు. తర్వాత ఇది వచ్చేసి ఇది ఏందో మరి దీన్ని ఏమంటారు నాకైతే తెలియదు. మొత్తం వంకాయలు, ఇంకా దొండకాయలు, ఏంటేంటో అన్నీ వెజిటేబుల్ అనమాట. వెజిటేబుల్ చేసి సలాడ్ లాగా చేసిండ్రు. ఇది ఒకటి బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి డక్కుస్ అనమాట. ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇది నాకు తెలిసి డక్కుస్ ఇచ్చిందంటే ఖచ్చితంగా చికెన్ మచ్చిబూస్ అయితే ఉంటుంది. నాకు తెలిసి అదే చికెన్ మచ్చిబూస్ అనుకుంటున్నాను నేను. ఇది డక్కుస్ ఖచ్చితంగా ఉండాల్సిందే. కాకపోతే ఇది తింటే కోపడతారు అంటారు, మళ్ళీ నిజమా అబద్ధమా నాకైతే తెలియదు. నేనైతే ఏం కోపట్లే. ఇంకా ఇప్పుడు చూద్దాం అసలు ఏమి ఇచ్చేసిండ్రు. వావ్, అనుకున్నా ఈరోజు చికెన్ మచ్చిబూసే ఉంటుందని అనుకున్నట్టు చికెన్ మచ్చిబూసే, ఒక లెగ్ పీసు, ఇంకా కొంచెమే అన్నం అయితే కొంచెం ఇచ్చిండ్రు. మరి సరిపోదు అన్నం అది. ఏం చేద్దాం, అడ్జస్ట్మెంట్ అవుదాం. లోపల దీని లోపల మంచిగా వేసారు చూడండి, జీడిపప్పు అన్నీ అయితే ఉంటాయి లోపల, బాగానే వేసింటారు. చికెన్ మచ్చిబూస్ అంటే బాగానే ఉంటుంది. నాకు ఇష్టమైన ఇచ్చింది కూడా అదే చికెన్ మచ్చిబూసే. ఇంకా తినేద్దాం.
నేనైతే పెట్టుకుంటున్నా. నాకైతే ఫుల్ ఆకలి అయిపోతుంది. టైం మూడున్నర అయిపోయింది. ఏం చేద్దాం, మూడున్నరకే డ్రైవర్లో కువైట్లో ఇచ్చేది, మూడున్నర దాకా ఉండాల్సిందే. మళ్ళీ ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తా చూస్తా చూస్తా ఉండాల్సిందే. ఈ ఫుడ్ కూడా కొంచెమే ఇచ్చిండ్రు అన్నం, ఏం సరిపోతుంది ఇది, సరిపోదు. కాకపోతే తినాలి, ఏం చేద్దాం. ఈ మూడు మూడున్నర నాలుగు దాకా ఉండాలంటే ఏడు ఉంటాం. పొద్దున కొంచెం ఏదో టిఫిన్ చేస్తాము, ఆ తర్వాత ఉండాల్సిందే. మరి ఏం చేద్దాం, తప్పదు కదా, తప్పదు కదా. కువైట్లో మనం పనిచేసుకుని వచ్చినాం, వాళ్ళు ఇచ్చినప్పుడు మాత్రమే తినాలి. ఇదైతే చికెన్ చూడండి ఎంత ఉందో, ప్రతిరోజు చికెన్ చికెన్ తినలేక వస్తున్నా. ఏం చికెన్ ఏమో. ఇది కువైట్లో డ్రైవర్కి ఇచ్చే ఫుడ్ అనమాట. ఎక్కువ కువైట్లో చికెన్ మచ్చిబూసే, ఫ్రైడే రోజు చికెన్ మచ్చిబూసు లేకుంటే మటన్ మచ్చిబూసు చేస్తారు. ఈరోజు నాకు కూడా ఇచ్చింది చికెన్ మచ్చిబూసు. బ్రహ్మాండంగా అయితే చికెన్ మచ్చిబూసు అయితే బాగుంటుంది, ఇంకా తినేయడమే. Okay, thank you so much. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు కలిసి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఇంకొక పది మందికి తెలియచేయండి. Thank you so much, bye bye.